iran సైన్యాధ్యక్షుడు కూడా ఈరోజు చాలా స్పష్టంగా అమెరికాకు ఒక శాశ్వత గాయం చేస్తాము, కాబట్టి అమెరికా తప్పు చేసింది, అంతర్జాతీయ న్యాయ సూత్రాలను ఉల్లంఘించింది, మా మీద దాడి చేసింది, కాబట్టి అమెరికాకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి iran సైన్యాధ్యక్షుడు ప్రకటించాడు.
అవును అవును
అంటే iran అంత సీన్ ఉందా, చేయగలుగుతుందా, దాని కెపాసిటీస్ ఏంటి?
iran దగ్గర చాలా మంది సైన్యం ఉంది. కానీ iran సంబంధించిన దాంట్లో అమెరికా ఇప్పుడు దాడి చేయటానికి కానీ, లేదు ఈ iran తిప్పికొట్టడానికి ఈ రకమైన మాటలు మాట్లాడటానికి మొత్తం ప్రపంచ వాణిజ్య వ్యవస్థ మొత్తం ఆయిల్ చుట్టే ఉంది.
అవును.
సహజ వనరులు అనేవి, సహజ ఆయిల్ అనేది పెద్ద ఎత్తున ఈ పశ్చిమాసియాలనే కేంద్రీకృతమైంది. అది కూడా iran దేశంలోనే ఎక్కువ ఉంది. సహజ వాయువులు కానీ ఆయిల్ కానీ మొత్తం iran నుండే ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇవాళ అమెరికాకి ఎక్స్పోర్ట్ అయ్యే దాంట్లో కూడా లేదు, మొత్తం ఆసియాకి ఎక్స్పోర్ట్ అయ్యే దాంట్లో, ప్రపంచ అవసరాలను తీర్చే దాంట్లో iran ముందుంది. కాబట్టి iran సంబంధించిన ఈ సహజ వనరుల్ని, గ్యాస్ కానీ, ఆయిల్ని కానీ, పెట్రోల్ శుద్ధి చేసే డీజిల్ కానీ, వీటన్నిటిని సొంతం చేసుకోవటం కోసం iran అమెరికా మాట వినట్లేదు కాబట్టి ఆ రకంగా దాడి చేయడానికి అమెరికా ప్రయత్నం చేస్తుంది. అయితే ఇప్పుడు iran ఎందుకు కౌంటర్ చేసింది? iran గింట తలుచుకుంటే రెండు జలసంధులు ఉన్నాయి, వాటిని గింట ఆఫ్ చేస్తే మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అంతా స్తంభించిపోయే అవకాశం ఉంది. అమెరికా లాంటి దేశాన్ని మీద కూడా, అమెరికా కూడా ఆయిల్ ఎక్కడి నుండి వస్తుంది? అమెరికా సొంతంగా తయారు చేసుకుంటుందా? అమెరికా కూడా సౌదీ మీదనే, పశ్చిమాసియా మీద ఆధారపడి ఉంటుంది. ఆ iran నుంచి కానీ, israel పేరుతో కానీ, పాలస్తీనా ఈ ప్రాంతాలకు సంబంధించిన వాటి నుంచే ఇప్పుడు ఆయిల్ అనేది దిగుమతి చేసుకుంటుంది అమెరికా. ఇప్పుడు గింట హార్మోజ్ జలసంధిని బ్లాక్ చేయడానికి ఇప్పుడు డైరెక్ట్ iran ప్రకటించింది, బెదిరింపు చేసింది.
అవును.
అది గింట బంద్ అయితే అమెరికా మొత్తం ఆర్థిక వ్యవస్థలోకి పోయే ఉంది. అమెరికాయే కాదు, ఆసియా దేశాలు కూడా పోతాయి. కాబట్టి
అంటే భారతదేశం కూడా iran నుంచి ఆయిల్ సంబంధించిన ఇంపోర్ట్స్ చేసుకుంటది. ఇండియా మీద ఎలాంటి ప్రభావం ఉండబోతుంది?
వాస్తవంగా ఇండియా ఈ యుద్ధాన్ని ఖండించాలి. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ డైరెక్ట్ అమెరికా యొక్క ప్రభావాన్ని ఖండించిన, వాస్తవంగా ఇజ్రాయలే దురాక్రమంగా iran మీద దాడి చేసినప్పుడే ఖండించాలి ఇండియా. కానీ ఇండియా నిర్లక్ష్యంగా ఒక రకంగా ఆ israel కి సపోర్ట్ చేసిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు అమెరికా అనే డేర్ లేదు ఇండియా దగ్గర. ఇప్పుడు ఇండియా మీద ఈ యుద్ధం సంబంధించిన నేపథ్యము, యుద్ధం యొక్క ప్రభావం అనేది ఇండియా మీద తీవ్రంగా ఉంటుంది. iran తోటి మనము ఏదైతే జలసంధి ఉందో, హార్మోజ్ జలసంధికి సంబంధించిన ప్రాంతం నుంచే ఓడరేవుల ద్వారా ఇండియాకి ఆయిల్ అనేది దిగుమతి అవుద్ది. సో ఇండియాకి దిగుమతి అయ్యే ఆయిల్లో నైన్టీ పర్సెంట్ iran నుంచే వస్తుంది. సో ఇప్పుడు గింట ఈ జలసంధి మూసేసిన, ఇప్పుడు యుద్ధం జరుగుతున్న సందర్భంలో ఈ ఈ ఆయిల్ ఉత్పత్తి కేంద్రాల మీద కూడా అమెరికా దాడి చేస్తుంది, israel దాడి చేస్తుంది. ఇప్పటికే డెబ్బై డాలర్లకు సంబంధించిన రేట్ ఒక బ్యారెల్ పెరిగిపోయిన పరిస్థితి ఆయిల్. ఇట్లనే యుద్ధము కొనసాగితే వంద నుంచి రెండు వందల దాకా పెరిగిపోయే అవకాశం ఉంది. పెరిగిపోతే అంతిమంగా ఇండియాకి సంబంధించి ఆయిల్ దిగుమతి చేసుకోవాలంటే ఆయిల్ ఎప్పుడైతే దొరకదో ప్రపంచ దేశాలు పోటీ పడతాయి ఆయిల్ కోసం. పోటీ పడ్డప్పుడు అంతిమంగా ఆయిల్ రేట్ అనేది పెరుగుతది.
పెరుగుతుంది.
సో అంతిమంగా ఆయిల్ రేట్ పెరిగినప్పుడు ఎక్కువ డబ్బులు ఇచ్చి మనం ఆయిల్ దిగుమతి చేసుకోవాలంటే మన దగ్గర విదేశీ మారక ద్రవ్యం ఉండాలి, అంటే డాలర్లు ఉండాలి. సో మన దగ్గర డాలర్లు ఎక్కువ లేవు. సో అప్పుడు ఆ రూపాయి ఎలా పడిపోద్ది, డాలర్ల కొరత వచ్చి, అంటే మనీ అనేది క్షీణిస్తుంది ఇండియాకి, ఆయిల్ వచ్చే అవకాశం లేదు. వచ్చినా కానీ ఇండియా మీద ధరలు పెరిగే అవకాశం ఉంది. అంతిమంగా ఆయిల్, గ్యాసే ఇండియా మొత్తం ఆర్థిక వ్యవస్థను మొత్తాన్ని నడిపిస్తుంది. సో ఇవి బంద్ అయిపోతే ఇండియా యొక్క ప్రజల జీవన విధానం మొత్తం స్తంభించిపోయే అవకాశం ఉంది. దీని మీద ధరలు, అధిక ధరలు, ఆహార ధాన్యాల ధరలు పెరుగుతాయి. కాబట్టి జీవన విధానం మీద ఈ డైరెక్ట్ ఎక్కడో ఆ ఇరాన్ లేదా అమెరికా ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుంటే మనకేంటి సమస్య అని ఇక్కడ వాళ్ళు అనుకోవచ్చు. కానీ యుద్ధం ఎప్పుడు ప్రజల్ని ధ్వంసం చేస్తుంది. ఆ అది గంట ఖచ్చితంగా గుర్తించకపోతే తీవ్రమైన నష్టం భారతదేశానికి జరిగింది.